G9 టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G9 TV news updates. నేను మీ దివ్య.
ప్రభుత్వం అభివృద్ధి బాటలో నడవడానికి కారకులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన నారా లోకేష్ బాబు గారికి, వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటూ మన కళ్యాణదుర్గ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి బాటలో నడిపించాలనే దృఢ సంకల్పంతో మనం రేపు, ఎల్లుండి, అంటే 13, 14వ తారీఖు నిరుద్యోగులకు జాబ్ మేళా అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ విషయం మీకు కూడా ఇంతకు ముందు కూడా తెలియజేశాం. రేపు జాబ్ మేళా అనేది ఎందుకంటే నేను ప్రతి గ్రామంలో ఎన్నికల సమయంలో చూడడం జరిగింది. ప్రతి ఒక్క నిరుద్యోగి వచ్చి మేము బీకామ్ చదివాం, ఇంజనీరింగ్ చదివాం, ఇట్లా రకరకాలుగా చదివాం, ఉద్యోగాలు లేవు, మేము చాలా ఇబ్బందులు పడ్డాము అని చెప్పడం జరిగింది. ఆ రోజు ఒకటే అనుకున్నాం, నిజంగా ఇది వెనకబడిన ప్రాంతం, ఈ ప్రాంతంలోకి నేను రావడం నేను అదృష్టంగానే భావించాను. అందులో భాగంగానే ఈరోజు రేపు జరిగే ఏదైతే మనం 13, 14వ తారీఖు జరిగే జాబ్ మేళా పెట్టడం జరిగింది. కనీసం అంటే ఒక 200, 205 కంపెనీల దాకా రేపు దీంట్లో పాల్గొంటున్నాయి. ఒక 8,000 మంది దాకా అప్లై చేసుకున్నారు. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో అన్ని కంపెనీలు, రకరకాల కంపెనీలు, అంటే ఫార్మాసిటికల్ కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, కన్స్ట్రక్షన్ కంపెనీస్ కావచ్చు, లేదా మంచి ప్రభుత్వంలో ఇది మంచి కార్యక్రమం, ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలనేది నా ఆశ, ఆశయం కూడా. ఇది దీంతో పాటు ఇప్పుడు ఏదైతే పెడుతున్నామో మరి కూడా వచ్చే సంవత్సరంలో లేదా ఒక 6 నెలల సంవత్సరంలో ఇంకొకసారి కూడా ఇదే ఇలాంటి జాబ్ మేళా కూడా కండక్ట్ చేస్తాం. చాలా మంది దూర ప్రాంతాల్లో ఉండి దీన్ని రాలేకపోయిన వాళ్ళకి ఇంకొకసారి కూడా అవకాశం ఇచ్చే ఏర్పాట్లు చేద్దాం. ఎప్పుడైతే నిరుద్యోగులు మనకి యువత చాలా మంది ఎక్కడ మన ప్రాంతంలో యువత అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా, యువతనందరినీ కూడా వాళ్ళ కుటుంబాలని బాగా చూసుకోవాలంటే యువత బాగుండాలి, చేసుకోవాలనేది నా ఆశ, ఆశయం కూడా. ఇది దీంతో పాటు ఇప్పుడు ఏదైతే పెడుతున్నామో మరి కూడా వచ్చే సంవత్సరంలో లేదా ఒక 6 నెలల సంవత్సరంలో ఇంకొకసారి కూడా ఇదే ఇలాంటి జాబ్ మేళా కూడా కండక్ట్ చేస్తాం. చాలా మంది దూర ప్రాంతాల్లో ఉండి దీన్ని రాలేకపోయిన వాళ్ళకి ఇంకొకసారి కూడా అవకాశం ఇచ్చే ఏర్పాట్లు చేద్దాం. ఎప్పుడైతే నిరుద్యోగులు మనకి యువత చాలా మంది ఎక్కడ మన ప్రాంతంలో యువత అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా, యువతనందరినీ కూడా వాళ్ళ కుటుంబాలని బాగా చూసుకోవాలంటే యువత బాగుండాలి. అందులో భాగంగానే ఈ జాబ్ మేళా, ఒక ఉద్యోగం ఉంటే వాళ్ళ కుటుంబం కూడా అన్ని రకాలుగా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాం. ఏదైతే మనం